దగ్గరికి వచ్చినప్పుడు ఏం చేద్దాం?
టీ షర్ట్లు వేసావా?
ముందు తీసిన వాళ్ళకి ఇద్దాంలే. కానీ
భోజనం ఏదో
భోజనం చెప్పాం, అయిపోయింది.
ఇక్కడికి వస్తుందా?
100 మందికి చెప్పాంగా.
చెప్పారా?
అయితే ఇవి టోకెన్ రాగానే ఇచ్చేస్తాం.
ఏమండి మీకు టోకెన్ రా, అది ఆపేసింది.
కాదు, వస్తానండి మనిషి తీసుకొని రమ్మన్నా వస్తాడు.
టోకెన్స్ తర్వాత ఇచ్చిన బాబాయ్, డ్రా తీసి పెడితే ఎవరన్నా మధ్యలో విఐపీలోకి గ్యాప్ ఉందా లేదు పట్టునా బారు
ఆ పేరు చదవండి.
ఏపీ గ్యాప్ ఉంటుంది మరి. ఆయన ఇప్పుడే బయలుదేరాడు, ఎమ్మెల్యే గారు బయలుదేరాడు ఇప్పుడే.
ఇప్పుడు ఆయన వచ్చిన దాకా ఆగాలనా? స్టార్ట్ చేయటం, స్టార్ట్ చేయటమే.
స్టార్ట్ చేయటమే.
ఆయన వచ్చినప్పుడు ఇంకో జతకు పెట్టిద్దాం.
ఆయన ఈ జతకు వచ్చే ముందు మనం ఇలా చెప్తాం. ఒక 5 నిమిషాలు ఆగాల్సి వస్తే అంతేగా.
అంతవరకు అంతవరకు అంతవరకే
శ్రీ పలనాటి వీరుల తిరునాళ మహోత్సవం శుభ సందర్భంగా గౌరవనీయులు మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు మరియు కారంపూడి రైతు సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమంలో ఈరోజు సీనియర్స్ విభాగానికి ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ విభాగంలో ఇప్పటి వరకు 9 మంది రైతు సోదరులు పేరు నమోదు చేసుకున్నారు. ఈ 9 మంది రైతు సోదరులు డ్రా తీస్తున్నామని కమిటీ వారి ఆధ్వర్యంలో. కమిటీ వారి నిర్ణయం ప్రకారం మొదటి జత వారు మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు ఒక అరగంటలో రెడీగా ఉండాలి. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు వారు, అతిథులు, మహా ఈ ఎంపీ గారు వీళ్ళంతా వస్తున్నారు కనుక వారు వచ్చే ముందు ఏదన్నా సమాచారం ఉంటే వచ్చే జతకి చెప్తారంటే ఒక 10 నిమిషాల్లో ఆగాల్సి ఉంటే మేము చెప్తాం, మీరు రావాలి.
అంతే. ఒక 10 నిమిషాలు అంతే. అంతేనే, అంతేనాయా. ఒక 10 నిమిషాలు అటు ఇటు అంతే.
ఈ విభాగానికి సమయం 25 నిమిషములు. టీం 7, క్రమశిక్షణ పాటించాలి.
టీ షర్ట్
టీ షర్ట్లు తప్పనిసరిగా టీ షర్ట్లు ఇస్తారండి. టీ షర్ట్లు ధరించి రావాలి తప్పనిసరిగా ప్రతి జత వారు కూడా. డ్రా తీస్తున్నామండి.
ఓకే.
శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా.
చూసి ఆ కాగితం నీ కాడ ఉంటే అవి
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి, రెడీగా ఉండాలి ఒక అరగంటలో.
అవి ఇచ్చేసి కాగితం తీసుకో.
టీ షర్ట్ అది.
ఎంత?
శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరు గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, బుడ్డగిత్త వరద. ఏడవ జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, నరసింహ లయన్.
చూపించు ఒకసారి. ఓకే, ఐదో జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో నందమూరి తారక రామ బుల్స్ మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు మండలం, బాపట్ల జిల్లా. మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొట్టికే రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్లా, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ మునిస్వామి ఆశీస్సులతో ఎల్ఎన్ఎస్ఎస్ బుల్స్ లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. మహాదేవ్
ఇవే 12.
టీషర్ట్ లైన్. హనుమాన్ బుల్స్ ఐత్రా సత్యనారాయణ గారు, కొప్పోలు, కోలాటం పంతులు గారు, కొప్పోలు గ్రామం, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా. నంది విష్ణు. ఆ ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారు 6. శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి సోదరు గారు, బల్లికురవ, సుబ్రహ్మణ్యం బజరంగి.
లాస్ట్.
రెండవ జతగా పోటీకి రావాలి. మొట్టమొదటి జతగా శ్రీ శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారు మొట్టమొదటి జతగా పోటీకి రావాలి.
పరగంట పెడుతుంది.
మొత్తం 9 జతలండి.
ఫోటోలు తీసుకోండి. ఇది వేరు, ఇది లైవ్ లో.